హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ అయితే ఏం లేదు friends, A P TET and D S C అభ్యర్థులకు ఈ సిక్స్టీన్ డేస్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అందుకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే రేపటి నుండే టోటల్ ట్వెల్వ్ గ్రాండ్ టెస్ట్లు అయితే పెట్టడం జరుగుతుంది. ట్వంటీ సెవెంత్న ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ట్వంటీ సిక్స్త్ వరకు కూడా మీకు గ్రాండ్ టెస్ట్లు జరుగుతూ ఉంటాయి. హయ్యర్ క్లాసెస్కి అయితే వన్ డే గ్యాప్ ఇస్తున్నాను, సో అవి కూడా కంప్లీట్ చేయాలి. మెథడ్స్, సైకాలజీ, పెడగాగి, ఐసీటీ మొత్తం అన్నీ కంప్లీట్ అయ్యే విధంగా అయితే ఈ షెడ్యూల్ ప్రిపేర్ చేయడం జరిగింది. పూర్తిగా అయితే డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాము. ఈ సిక్స్టీన్ డేస్ సిలబస్ మొత్తం కంప్లీట్ అయ్యే విధంగా మోర్ దెన్ థర్టీ థౌజండ్ బిట్స్తో మిమ్మల్ని ఎగ్జామ్కి ప్రిపేర్ చేసే విధంగా అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి. గవర్నమెంట్ ఇచ్చిన ఈ ఎగ్జామ్ డేట్స్కి అయితే ఖచ్చితంగా రోబోలు అవ్వాల్సిందే, ఎందుకంటే అంత ఎక్కువ సిలబస్ ఇంత తక్కువ టైంలో ఎక్కడ కంప్లీట్ చేస్తారో నాకైతే అర్థం కావట్లేదు. సో అయినప్పటికీ మనం నిరుత్సాహపడకూడదు. ఇంతవరకు అయితే మీరు చాలా వరకు కంప్లీట్ చేసేసారు, సో మీరు అధైర్యపడవద్దు. అలాగని టెన్షన్తో చదివితే ఏది ఎక్కదు. రేపటి నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి tenth Saturday third class all subjects, Telugu and English method, ఈ త్రీ కలిపి గ్రాండ్ టెస్ట్ అయితే గ్రాండ్ టెస్ట్ వన్ జరుగుతుంది. సో మీకు ఇక్కడ చిన్న క్లాసెస్ ఉండేటప్పుడు మెథడ్స్ యాడ్ చేస్తున్నాను. సో హయ్యర్ క్లాసెస్కి సైకాలజీ యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా. ఇక్కడ చూడండి, నెక్స్ట్ సెవెంత్ క్లాస్ ఇచ్చాను, ఫోర్త్ క్లాస్ ఇవ్వలేదు, ఎందుకంటే ఇక్కడ టైం ఏదైనా అడ్జస్ట్ చేసుకొని సెవెంత్ క్లాస్ మీరు స్టార్ట్ చేస్తారని చెప్పి హయ్యర్ క్లాస్ సెకండ్లో పెట్టాను. సో ఇది ట్వెల్త్, అలాగని టెన్కి ట్వెల్వ్కి వన్ డే గ్యాప్ ఉంది, సో మీరు టెన్షన్ పడొద్దు. Twelfth Monday seventh class all subjects new and old. So new and old ఏం చదవ, ఎంత ఎక్కువ సిలబస్ ఉంది కదా అని అనుకోవద్దు. ఇక్కడ సెవెంత్ క్లాస్లో ఓల్డ్ అంటే ఏం చేంజెస్ అయ్యాయి, సైన్స్, మ్యాథ్స్, ఇంగ్లీషు. సో అవే చేంజెస్ అయ్యాయి కాబట్టి మిగిలిన టూ కూడా సేమ్గా ఉన్నాయి, తెలుగు, సోషల్. సో అందుకనే ఇక్కడ వన్ డే గ్యాప్ ఇచ్చాను, ఓల్డ్ అండ్ న్యూ కలిపిసే పెడుతున్నాను. Psychology one to nine topics, one to nine topics ఏంటి మేడం అని మీరు అనుకోవచ్చు. నేను షెడ్యూల్లో బిఫోరే మీకు ఎగ్జామ్స్ టూ డేస్ బిఫోరే మీకు సిలబస్ మొత్తం సెండ్ చేస్తాను. ఏ రోజు ఎగ్జామ్ది ఒక టూ డేస్ ముందే సెండ్ చేస్తాను. ఇంకా మీకు డౌట్ ఉంటే చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను one to nine topics psychology ఏంటో. సో ఇలా పెడతానమాట one to nine topics. Next ten to twenty one topics చూడండి. సో అలా టాపిక్స్ ఇచ్చి మీకు ఎగ్జామ్ అయితే పెడుతూ ఉంటాను. నెక్స్ట్ ట్వెల్త్న అండ్ అది అయిపోతుంది కదా, థర్టీన్త్ ట్యూస్డే, ఇది fourth class all subject and maths method add చేశాను. ఇది గ్రాండ్ టెస్ట్ త్రీ. నెక్స్ట్ ఇక్కడ వన్ డే గ్యాప్ ఇచ్చాను ఇక్కడ, ఎందుకంటే ఎయిత్ క్లాస్ హయ్యర్ స్టడీస్ కాబట్టి సో ఆల్ సబ్జెక్ట్స్ చదవాలంటే టైం సరిపోదు కాబట్టి one day gap. Fifteenth Thursday ఉంది గ్రాండ్ టెస్ట్ ఫోర్. అయితే దీంట్లో psychology ten to twenty one topics అయితే ఉన్నాయి.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే సిక్స్టీన్త్ ఫ్రైడే పడింది. అయితే ఇక్కడ ఫిఫ్త్ క్లాస్ ఆల్ సబ్జెక్ట్స్ అయితే ఉన్నాయి. ఫిఫ్త్ క్లాస్ ఆల్ సబ్జెక్టు మరియు సైన్స్ మెథడ్ ఈ టూ కలిపి గ్రాండ్ టెస్ట్ ఫైవ్ జరుగుతుంది. అంటే గ్రాండ్ టెస్ట్ అంటే టెట్లో మీకు వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది కదా, సో అలాగే ఇక్కడ గ్రాండ్ టెస్ట్ కూడా వన్ ఫిఫ్టీ మార్క్స్కి అయితే ఉంటుంది. సో మీరు గమనించగలరు. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ సెవెంటీన్త్ మళ్ళీ గ్యాప్ వచ్చింది. Eighteenth Sunday eighth class new syllabus, ఇక్కడ ఓల్డ్ సిలబస్, ఇక్కడ న్యూ సిలబస్. ఈ న్యూ సిలబస్లో psychology twenty two to thirty two topics అయితే ఇది grand test five. Next nineteenth Monday ఇది సిక్స్త్ క్లాసు, ఇక్కడ కూడా న్యూ అండ్ ఓల్డ్. అలాగే ఇక్కడ సోషల్ మెథడ్ చూడండి, చిన్న క్లాసెస్కి మెథడ్స్ అయితే యాడ్ చేశాను, గమనించగలరు. ఇది grand test seven. Next twenty one Wednesday అయితే ఇక్కడ ట్వంటీ ఎయిత్ గ్యాప్ ఉంది. ట్వంటీ వన్ ట్వంటీ ఫస్ట్ అయితే ninth class all subjects pedagogy one to ten topics. ఇక్కడ క్షమించండి న్యూ అని రాశాను, ఇవి ఓల్డ్. న్యూ న్యూ సంబంధించిన ఎగ్జామ్ లింక్స్ అయితే ప్రిపేర్ చేయలేదు, ఎందుకంటే ఇంకా ట్వంటీ ఫోర్ అనేది కంప్లీట్ అవ్వలేదు కదా. సో న్యూ సిలబస్ ఇవ్వరని చెప్పేసి ఇంకా నేను నైన్త్ క్లాస్ అయితే ప్రిపేర్ చేయలేదు. ఇక్కడ old text old text books సంబంధించిన నైన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయితే పెడతాను. న్యూ సంబంధించినవి అయితే డిఎస్సికే ఉంటుంది, డిఎస్సికే ఇవ్వగలను. Next pedagogy one to ten topics ఉంటాయి. One to ten ten topics అంటే దీంట్లోనే ఎన్సిఎఫ్, సో అలా అవి కూడా దీంట్లో యాడ్ చేస్తాను. అలా వన్ టు టెన్ టాపిక్స్ ఉంటాయి. ఇది grand test eight. Next twenty third Friday ఇది టెన్త్ క్లాస్ ఆల్ సబ్జెక్ట్ మరియు ఆల్ సబ్జెక్ట్స్ మరియు I C T one to fifteen topics ఉన్నాయి. అలాగే సైకాలజీ సిక్స్ న్యూ టాపిక్స్ ఉన్నాయి. గ్రాండ్ టెస్ట్ నైన్. సో ఇక్కడ నైన్ టెస్ట్లు అయితే కంప్లీట్గా అయ్యాయి. మీకు హయ్యర్ క్లాసెస్ గ్యాప్ ఉండటం వల్ల అవి కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయాలి, ఎందుకంటే తప్పదు. ఇచ్చిన టైం టేబుల్ చా ఇచ్చిన టైం చాలా తక్కువ కాబట్టి ఉన్న దాంట్లోనే మీరు అడ్జస్ట్ చేసుకొని అయితే కంప్లీట్ చేయాలి. ఆల్రెడీ మీరు చాలా వరకు కంప్లీట్ చేసే ఉంటారు. సో ఇవి రివిజన్ టెస్టులుగా మాత్రమే మీరు ప్రిపేర్ అవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ ట్వంటీ ఫోర్త్ సాటర్డేకి వచ్చేసరికి ఆల్ సబ్జెక్ట్స్ మరియు all classes grand test tenth ఉంటుంది అనమాట. అన్ని సబ్జెక్టులు ఇక్కడ టెన్ లెవెన్ ట్వెల్వ్ ఇక్కడ ఈ త్రీ టెస్టులు కూడా ఇప్పటి వరకు మీరు ఏవైతే ఇండివిజువల్గా చదివారో ఇప్పుడు టోటల్గా చదువుతారు. టోటల్గా ఈ త్రీ డేస్ కూడా గ్రాండ్ టెస్టులు రాస్తారు. సో ఇది ప్రాసెస్. ఈ త్రీ డేస్ కూడా మళ్ళీ మీకు రివిజన్గా అవుతుంటుంది. సో టెన్షన్ పడొద్దు. ఉన్న టైంలోనే ఎక్కువగా చదవడానికి ట్రై చేయండి. ఎక్కువగా ఫోన్ యూజ్ చేయకుండా బుక్సే పట్టుకోండి, చదవండి. ఖచ్చితంగా మంచి స్కోర్ అయితే చేస్తారు. టెన్షన్ పడితే ఏది గుర్తుండదు. టెన్షన్ పడకండి. మీరు ఎంతవరకు చేయగలరో ఎంతవరకు చదవగలరో అలానే ఫాలో అవ్వండి, ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన డీటెయిల్స్. మీకు దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ రాయాలి, ఈ ట్వెల్వ్ గ్రాండ్ టెస్టులు కూడా మీరు కూడా రాయాలి, డిఎస్సి వరకు కూడా మా గ్రూప్లో ఉండాలి అనుకుంటే మాత్రం మీరు కింద డీటెయిల్స్ అయితే ఇచ్చాను, దాంట్లో మీరు అలా ఫాలో అయిపోండి. అయితే నేను ఇక్కడ నెంబర్ కానీ అమౌంట్ కానీ మెన్షన్ చేయట్లేదు. కామెంట్ సెక్షన్ మరియు డిస్క్రిప్షన్లో దాని యొక్క డీటెయిల్స్ అయితే ఇచ్చాను. సో అందరికీ అవైలబుల్గా ఉన్న అమౌంటే నేనైతే పెట్టాను. అలానే నేను నిరుద్యోగుల దగ్గర దోచేసుకోవట్లేదు. దీంట్లో చాలా కష్టం ఉంది. సో నేను ఆ కష్టాన్ని తగ్గట్టే మీ దగ్గర తీసుకుంటున్నాను. అలానే మీరు ఫ్రీగా కూడా రాసిన ఉపయోగం ఉండదు, ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది మరీ ఫ్రీగా తీసుకోకూడదు. సో తక్కువ అమౌంట్ అందరినీ దృష్టిలో పెట్టుకొని అయితే ఆ అమౌంట్కి అయితే మీకు వాట్సాప్లో జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడే ఈ నైట్ వరకు కంప్లీట్గా అయితే ఇప్పుడే జాయిన్ అయిపోండి. మధ్యలో మీరు జాయిన్ అయినా సరే వేస్ట్ అవుతుంది. వేస్ట్ అవ్వడం అంటే కంటెంట్ పూర్తిగా మీకు ఏది కంప్లీట్ చేయాలో అర్థం కాదనమాట. సో ఈ నైటే మీరు డిసైడ్ చేసుకొని నైటే అయితే అమౌంట్ అయితే పే చేసి దాంట్లో వాట్సాప్ గ్రూప్లో అయితే నాకు స్క్రీన్ షాట్ చేసినట్లయితే మిమ్మల్ని గ్రూప్లో అయితే జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి, ఎందుకంటే అందరికీ షేర్ షేర్ అవుతుంది మీరు లైక్ చేయడం ద్వారా. చాలామంది నేను లైక్ చేయమని అడుగుతున్నాను, కానీ ఎవరో కొంతమంది మాత్రమే లైక్ చేస్తున్నారు. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you thank you for watching.